డబ్బు లేనందుకు శిక్ష నిజంగానే. ముందుగా మినిమం బ్యాలెన్స్. అకౌంట్లో 1000 2000 లేకపోతే చాలు, బ్యాంకులు రెడీగా ఉంటాయి కత్తెర పట్టుకొని. గడిచిన 3 సంవత్సరాల్లో కేవలం డబ్బులు లేవు అన్న పాపానికి మన ప్రభుత్వ రంగ బ్యాంకులు వసూలు చేసిన పెనాల్టీ ఎంతో తెలుసా? 8,092 కోట్ల రూపాయలు. అంటే ఒక పేదవాడి దగ్గర కనీసం నగదు లేదు అని వదిలేయాల్సింది పోయి, నీ దగ్గర లేవా, అయితే ఉన్న దాంట్లో కూడా మాకు ఇవ్వు అని లాగేసుకోవడం ఏంటి బాస్? మీ అకౌంట్లో 100 రూపాయలు పడ్డాయి అని కనుక వాళ్ళు మెసేజ్ పంపించారనుకోండి, అందుకు తిరిగి మన దగ్గరే 10 రూపాయలు వసూలు చేస్తారు. ఈ మెసేజ్ ఛార్జ్ల పేరుతో మన జేబుల నుంచి వాళ్ళు లాగేసిందంతో తెలుసా? 3,387 కోట్ల రూపాయలు. నిజానికి డిజిటల్ ఇండియాలో మెసేజ్ ఖర్చు నయా పైసా కూడా ఉండదు, మనకు మాత్రమే వేల కోట్ల భారం. ఇది అన్యాయం అని మీకు అనిపించడం లేదా? ఆధార్, పాన్ ఇవన్నీ కనుక లేట్ అయితే లూటీ అయ్యగా. పోనీ బ్యాంక్లే ఆగుతారా అంటే లేదు, ప్రభుత్వానికి కూడా మనం ఫైన్లు కట్టాల్సిందే. పాన్ ఆధార్ లింక్ చేయడంలో ఆలస్యం అయిందనుకోండి, 2,335 కోట్ల రూపాయలు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ లేట్ అయితే 7,664 కోట్ల రూపాయలు. మొత్తం మీ బ్యాంక్ ఛార్జీలు ఫైన్లు కలిపితే 21,481 కోట్లు.